sri lalitha sahasranama స్తోత్రంలోని ఏడు వందల యాభై రెండవ నామం మహాగ్రాస. మంత్రస్వరూపంలో శ్రీ మహాగ్రాసాయై నమః. మనం ఇంతకుముందు నామంలో అమ్మవారిని మహాకాళి అని కీర్తించుకున్నాం. మహాకాళీ స్వరూపంలోని అమ్మవారు జగత్తును కాలం యొక్క స్వరూపంలో లయమునకు గురి చేస్తున్నారు అని తెలుసుకున్నాం. అమ్మవారే కాలస్వరూపిణి. ఈ కాలమునకు యముడు కూడా లోబడక తప్పదు. జీవరాశులను మృత్యువునకు గురి చేసే ఆ యముడు కూడా మహాప్రళయంలో అమ్మవారిచే లయం చేయబడతాడు. ఈ లయం ఒక్కసారిగా జరిగితే గ్రాసము అని, కొంచెం కొంచెంగా జరుగుతూ ఉంటే లయం జరిగిపోతోంది అని మనకు తెలిస్తే అశానము అని అంటారు. ఈ నామంలో జీవరాశులను గ్రాసమునకు అంటే ఒక్కసారిగా లయమునకు గురిచేసే శక్తి స్వరూపిణిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. గ్రాసమునకు ముందు మహా అనే శబ్దమును వశిన్యాది వాగ్దేవతలు ఉంచారు. మహా అంటే సాక్షాత్తు పరబ్రహ్మమే. ఆ పరబ్రహ్మమే తన యొక్క శక్తి స్వరూపంలో ఈ సృష్టిని గ్రాసము చేస్తున్నారు అంటే ఒక్కసారిగా లయం చేస్తున్నారు అని తెలియవస్తుంది. ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా మహాపేరుతో వచ్చిన అన్ని నామాలు అమ్మవారి యొక్క పరబ్రహ్మ స్వరూపాన్ని తెలియచేస్తాయి. ఇక ఇంకొక అర్థంలో గ్రాసము అంటే ఆహారము అని అర్థం. ఈ సృష్టిలోని సకల జీవరాశులకు ఆహారాన్ని ప్రసాదించే తల్లి అని ఈ నామంలో అమ్మవారిని వశిన్యాది వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. ఇక్కడ ఈ నామంలో జీవరాశులందరికీ వాటి వాటి ఆహారపు అలవాట్లను అమ్మవారే నిర్దేశించి వాటికి తగ్గ ఆహారాన్ని తనే అందిస్తున్నారు అని మనకు తెలియవస్తుంది. ఆహారాన్ని అందించే అన్నపూర్ణేశ్వరిగా ఈ నామంలో దర్శనమిస్తున్న అమ్మవారికి నమస్కరించుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.